దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు గాగిళ్లాపూర్ తండాకు చెందిన యువకుడు సిద్ధు ఆత్మహత్య యత్నం. తన భూమిని తమకు తెలియకుండా లక్ష్మీబాయి అనే మహిళ అమ్మే ప్రయత్నం చేసిందని ఆరోపిస్తూ ఈ విషయంలో గత 2 ఏళ్లుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నామని, ఆయన న్యాయం జరగట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గాగిళ్లాపూర్ 148, 150 సర్వే నెంబర్లు గల తన భూమికి హద్దులు ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే 60 లక్షలు డిమాండ్ చేశారని, ఆ విషయంలో తన సోదరుడు ఆత్మహత్య చేసుకున్నాడని కన్నీటి పర్యంతమయ్యాడు బాధితుడు. తమకు న్యాయం చేయాలంటూ భూమి పత్రాలు పట్టుకుని ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు. ఈ విషయంలో ఎంఆర్ఓ మదన్ను వివరణ కోరగా స్థల వివాదం గురించి నాకు తెలియదని, తమ దృష్టికి ఇవాళ వచ్చిందని, దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు.
సార్ మా ల్యాండ్ ఏమో ఆ ల్యాండ్ మాదే అని ఆల్రెడీ మాకు పట్టా వచ్చింది, పాస్బుక్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కోర్టు నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి అన్ని పేపర్స్ వచ్చినాయి మాకు, మాదే అని. కలెక్టర్ ఆఫీస్ ఏమో ఈ ఎంఆర్ ఆఫీస్లో ఏమో మా పాస్బుక్లు ఏమో కొత్తవి రాకుండా ఆపేసిండు. అది ఎందుకు ఆపేసిండో అర్థమవుతుంది. 2 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం.
లంచం తింటుండు, ఆపేసిండు.
2 ఇయర్స్ నుంచి ల్యాండ్ కోసం మేము తిరుగుతున్నాం. 2 ఇయర్స్ నుంచి ఫస్ట్ మా అన్న వచ్చిండు. మా అన్నకంతా 6 లక్షలు ఏదో అడిగిరంట ఎవరో. అయితే మా అన్న ఏమో ఏం చేయాలో అర్థం కాలేదు.
ఆపు నా బంగారం పోయిండు.
కలెక్టర్ ఆఫీస్కి మెసేజ్ చేసిండు, రిప్లై రాలేదు. రిప్లై రాక 2 డేస్ తర్వాత నైట్ ఏమో ఊరి వేసుకొని చనిపోయిండు. దానికి సంబంధించిన ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. ఇక ఈ ఆఫీస్ నుంచి మా బాబాయ్ వచ్చిండు. మా బాబాయ్ వచ్చి మాట్లాడిండు, ఏం చెప్పలేరంట. ఏం చెప్పకపోతే ఇట్లనే ఇంటికి వచ్చేస్తుండు. ఇంటికి వచ్చేస్తుంటే మన సారగూడెం దగ్గర యాక్సిడెంట్ అయి మా బాబాయ్ కూడా చనిపోయిండు. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏమంటే నాకు అసలు న్యాయం జరుగుతలేదు. అందరికీ న్యాయం జరుగుతుంది కానీ నాకు న్యాయం జరుగుతలేదు. దాని చుట్టుపక్కల ఉన్న భూములు అందరికీ పట్టా పాస్బుక్లు అన్నీ అయినాయి. నా ఒక్కరికే ఎందుకు ఇస్తలేరు ఈయన? నా ఈ ఒక్కటి నాకు అర్థమవుతలేదు. నా పేరు లక్ష్మీబాయి ఎవరో అమ్మేసిరంట.
లక్ష్మీబాయి సార్ ఎవరో తెలియదు, ఆమె అమ్మేసి వెళ్ళిపోయింది.
ఓకే, ఎవరో అమ్మేసిరు సార్, ఓకే నేను లైట్ తీసుకుంటా, పోతే పోని భూమి.
సమ్యక్ బాయ్
కాకపోతే కోర్టు నీదే భూమి అని నాకు పేపర్లు ఎందుకు ఇచ్చింది? నాకు ఇచ్చింది కాబట్టి నేను నీ దగ్గర వస్తున్నా. ఈయన దగ్గర వస్తే నేను కూడా చిన్న ఉన్నప్పుడు రౌడీనే, మీ ఉరుకురట్టం నేను కూడా చేస్తా, నేను పోలీస్ కన్నా పెద్దోన్ని, నా వాళ్ళ చేతిలో కూడా లాఠీ ఉంటుంది, నా చేతిలో కూడా లాఠీ ఉంటుంది, నేను కూడా వచ్చినా అంటే చూసుకుందాం చేసుకుందాం అంటే అంటే మాకు భయపెట్టిస్తున్నావా సార్?
అట్లా అంటుండ ఆయన. పోలీసు వాళ్ళు పెద్దోడు అంటే ఆయన బయట ఎందుకు వస్తలేడు?
ఏమన్నా అంటే ఇప్పుడు మేము గరీబోళ్ళం, ఆగు ఇప్పుడు ఏమన్నా అంటే ఆగు, ఏమన్నా అంటే అరే ఇప్పుడు వీళ్ళు గరీబోళ్ళు, ఈ నమ్మ వీళ్ళకి రెండు మాటలు చెప్తే వీళ్ళు వెళ్ళిపోతారు అట్లా అని వీళ్ళు అనుకుంటారు.
మరి పోలీసు వాళ్ళనే బయట ఉన్నారు, ఆయన ఎందుకు వస్తలేడు?
ఎన్నిసార్లు గమ్మున కూర్చుంటాము? మేము కూడా మనుషులేమే కదా సార్, మేము కూడా బతకాలి కదా. ఆ ల్యాండ్ ఏదో మాది మాకు ఇచ్చేయమనండి.
6 లక్షలు ఎవరు అడిగారు?
ఈ
కలెక్టర్ వాళ్ళ
6 లక్షలు
ఎంఆర్ఓ ఆఫీస్ చే కింద ఉంటారంట ఎవరో, MRO right hand, MRO right hand.
లోపల నుంచి బయట అయ్యలేరు, బయట అయ్యలేరు అంటుండు. ఇంకా లోపల నుంచి
ఆయన పేరు తెలియదు నాకు, మా అన్న తెలుసు.
ఈ పోలీసు వాళ్ళకంటే పెద్ద అన్నది ఎవరు?
నా పెద్ద కొడుకు తెలుసు అన్ని.
అన్నా
ఎంఆర్ఓనే అన్నాడు. నేను అందరికన్నా పెద్ద, నా దగ్గర కూడా టోపీ ఉంటది, లాటి ఉంటది అని చెప్పిండు
ఎంఆర్ఓనే చెప్పిండు, ఎంఆర్ఓ చెప్పిండు,
ఎంఆర్ఓనే చెప్పిండు ఇప్పుడు.
ఎంఆర్ఓనే.
ఇప్పుడే చెప్పిండు. మళ్ళీ మా సిస్టర్స్ మీద ఏమో ఒరుతుండు, మీరు ఏం చేస్తారమ్మా, ఏం చేస్తారు మీరు, పోండి, గెట్ అవుట్ గెట్ అవుట్.
ఆ బిల్లు బిల్లు కళ్ళు చూస్తుండు ఆయన.
అంతేకాకుండా మీరు లంబరోళ్ళు ఏమో పెద్దోళ్ళు జోలికి రావద్దు, లంబరోళ్ళు ఎందుకు వస్తారు అంటుండు. అంటే లంబరోళ్ళు అంటే అసలు లంబరోళ్ళ గురించి నీకేం తెలుసు? ఒక మాట లంబరోళ్ళ గురించి ఏమైనా తెలుసా?
లంబడలు ఒక్కసారి రంగస్థలంలో దిగిరు అనుకో, మీరు బతుకుతారా?
ఒకప్పుడు లంబరోళ్ళే కదా సార్ మొత్తం ఇది చేసింది.
మళ్ళా మీరు బతుకుతారా?
మళ్ళీ అది కూడా మాట చెప్పాలి మళ్ళీ ఆయన.
ఆ బ్రిటిష్ వాళ్ళకి కొట్టింది ఎవరు? లంబరోళ్ళే కదా. ఇప్పుడు నువ్వు లంబర్ జాతి తక్కువ చేసి ఎందుకు మాట్లాడతావు? ఓకే మాకు చెప్పు, నువ్వు జాతి దాకా ఎందుకు పోతావు నువ్వు? ఇప్పుడు నా పాస్బుక్ నా ఇష్యూ కాకుండా ఎందుకు చేస్తున్నావు? వారు ఎవరు ఇస్తున్నారు నీకు డబ్బులు? ఇక్కడ నుంచి ఎవరో లేరి అంటే ఫోన్ చేసి, ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేస్తుంది. వాళ్ళేమో ఈమెకేమో 50,000 1,00,000 రూపాయలు అట్లా ఇస్తారు. అంటే మేము ఏం చేయలేమన్నా సార్?
అంటే మీరు లంచం ఇచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే లంచం ఇవ్వరు కదా వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తారా మీరు?
ఇంకా ఎన్ని రోజులు సార్? ఇప్పుడు నాకు ఉన్నది, నాకు ఏం లేదు సార్, నాకంటూ ఆస్తి ఏం లేదు. మా అయ్యా నాకు సంపాదించి ఉన్నది ఆ 14 గుంటలే, 148 150 సర్వే నంబర్. ఇప్పుడు నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లె, వీళ్ళకి పెళ్లి చేయాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ ఉండాలి కదా సార్. మళ్ళీ నాకంటూ ఏం లేదు సార్, ఆ భూమి ఒకటే ఉంది సార్. అది అమ్మితేనే రేపటి రోజు నేను మీకు పెళ్లి చేసేదైనా వాళ్ళిద్దరికి చూసుకునేదైనా. అదే గుంజుకూరు సార్ నా దగ్గర నుంచి. ఇప్పుడు నేను ఏం చేయాలి? మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు నా ఇల్లు కూడా కూలిపోయింది. ఇప్పుడు మేము కిరాయికుంటున్నాం. కావాలంటే ఒకసారి తాండాలో పోయి కనుక్కోండి. ఆడ మాకు ఇల్లు లేదు, ఇప్పుడు ఏం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఇది? అసలు మా పాస్బుక్లు ఎందుకు ఇష్యూ చేస్తలేవు నువ్వు? వేరే వాళ్ళు చేస్తున్నావు, మాది ఎందుకు చేస్తలేవు? డబ్బులు ఇవ్వాలంటే నేను ఏ నుంచి తెచ్చేయాలి?
అందరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు కిరాయి బతకని వచ్చాను వాళ్ళకు. ఈడ తండలే మేము సొంతం ఉన్నాం కదా, సొంతం ఉన్నట్టు డబుల్ బెడ్రూమ్ కూడా లేదు.
నేను ఏ నుంచి తెచ్చేయాలి అసలు? డబ్బులే డబ్బులు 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 అంటే ఏ నుంచి తెచ్చేయాలి? ఇప్పుడు నేను ఏమైనా జాబ్ చేస్తు
ఏం న్యాయం చేస్తున్నారు? స్వాతి, మా భూమి కోసం ఎవరు న్యాయం చేస్తలేమని చెప్పి మేము మున్సిపల్ ఆఫీస్ లో వచ్చినాం. ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నది. మా డాడీ పేరు బానోత్ మోహన్. ఈ భూమి కోసం ఎవరో లక్ష్మీబాయి అంట, ఆమె భూమి అమ్మేసింది. ఆమె ఎవరో మాకు తెలియదు. ఆమె తెలియనప్పుడు, ఆమె తెలియకపోతే మా పేరు మీద ఎలా డాక్యుమెంట్స్ వస్తది? మా పేరు మీద అసలు మా డాడీ మీద డాక్యుమెంట్స్, ఆ భూమి మాది ఉండకపోతే డాక్యుమెంట్స్ మాకు రాదు. మాకు న్యాయం చేయాలా వద్దా? వీళ్ళు ఈ భూమి కోసం మా డాడీ చనిపోయింది, మా బాబాయ్ చనిపోయింది, మా పిన్ని, మా అన్నయ్య కూడా చనిపోయింది. ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత మీరు ఇప్పుడు అలానే మాట్లాడతారు. ఆ పాస్బుక్లు భూమిలోకి వెళ్ళి వచ్చిందని చెప్పి భూదాంలోకి వెళ్ళి బయటకు వచ్చిందని చెప్పంగానే మీరేమో వాళ్ళు పైసలు ఇవ్వగానే మీరు వాళ్ళ మాట విని మీరు ఏడికేమో లంచం తిని అన్ని తిని మా పాస్బుక్లు ఎందుకు ఆపేస్తారు మీరు? ఆ పాస్బుక్ ఆపేయడానికి మీకు హక్కు లేదు కదా. మీకు హక్కు లేదు. మేము మా మీద 2006 సార్, 2006 నుంచి 2008లోకి వెళ్ళి మాకు మొత్తం డాక్యుమెంట్స్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మీరు ఈడికి వచ్చినాం. ఇంతకుముందు వస్తే ఏమన్నాడైనా లేదమ్మా మీ డాక్యుమెంట్స్ మొత్తం అయిపోయింది అది ఇది అని చెప్పి మాట్లాడినా. ఆ రోజు మాట్లాడినట్టు మళ్ళీ ఇప్పుడు మాట్లాడాలి కదా నువ్వు. ఏమన్నా అంటే ఓవర్ యాక్షన్ తోటి మాట్లాడి మీరు బయటికి వెళ్ళండి అక్కడిక్కడ వెళ్ళండి అంటే మేము ఎందుకు వెళ్తాము? మాకు న్యాయం కావాలి. మా పాస్బుక్ ఇష్యూ చేస్తావా చేయవాను? లేకపోతే ఇప్పుడు కూడా చనిపోవడం సిద్ధంగా ఉన్నాం వీడికి. మాకు పాస్బుక్ ఇష్యూ కావాలి. ఈ రోజు మాకు చూడడానికి ఇల్లు లేదు, ఏం లేదు. మేము ఎలా బతకాలి? ఎంత డ్యూటీ చేస్తే ఎంత పెద్ద ఇల్లు కడతాం మేము? ఎంత డ్యూటీ చేస్తే ఎవరిది పెళ్లి చేస్తాము? డ్యూటీ చేస్తే మేము తినడానికి వస్తుంది మాకు సరిగ్గా. ఆ 10,000లో ఎలా బతుకుతాం మేము? ఎంఆర్ఓ మాట్లాడేది ఇదేనా? ఎంఆర్ఓ మాట్లాడేది ఇదేనా? ఎంఆర్ఓ బయటికి రామని చెప్పి ఇప్పుడు మాట్లాడతాం మేము కూడా.
ఏం మాట్లాడాడమ్మా? ఏం మాట్లాడు?
ఏమన్నా అంటే ఎంఆర్ఓ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళకి ఫోన్ చేసింది సార్. పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసులు కూడా అడిగిరు, అడిగిన దానికి సమాధానం ఇచ్చినాం. పోలీసులు లోపల పోయి అడిగిరు, అడిగిన దానికి ఇప్పుడు ఏం చెప్పినాను? ఎంఆర్ఓ ఏమన్నా అంటే ఏందమ్మా మీది అయిపోయింది, మీరు కోర్టుకి వెళ్ళండి.
పేపర్లు అన్నీ తీసి పారేస్తున్నారు.
కోర్టుకి ఎందుకు వెళ్తాం ఇప్పుడు? ఇప్పుడు కోర్టుకి ఎందుకు వెళ్తాం మేము? కోర్టు నుంచి ఉన్నాయి, అందులో లిస్ట్ అన్ని ఉన్నాయి, కలెక్టర్ నుంచి ఉన్నాయి, ప్రతి ఒక్క మెసేజ్ ఉంది, అన్ని ఉంది. మా అన్న కావాలని చనిపోయిండు. తను ఎందుకు చనిపోయిండు? కలెక్టర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడ నుంచి మా అన్నయ్యకు పైసలు పైసలు అని చెప్తే మా అన్నయ్య దగ్గర పైసలు వెళ్ళలేక ఈ భూమి కోసం మా అన్నయ్య ప్రాణం పోయింది. మా అన్నయ్య ప్రాణం పోయింది. ఇప్పుడు ఎలా బతకాలి మేము? నువ్వు ఒక ఎంఆర్ఓ ఉండి నువ్వేం చేయకుండా అది చేయకుండా ఇది చేయకుండా మాకే మా పేపర్ మా ముఖం మీద పడేస్తే మేము నీకేం చెప్పాలి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జాబ్ వచ్చింది నీకు, ఇంకా మేము ఏం చేయాలి మళ్ళీ? ఇప్పుడు న్యాయం చేస్తే అందరికీ న్యాయం చేయను, ఒకరికి చేసి ఒకరికి ఆగుతావా నువ్వు? ఇలా చేస్తావా నీ? అంతే.
ఏమైనా చేస్తే కరెక్ట్ చూడాలి సార్, చూసి మాట్లాడాలి. ఏమంటే లేడీస్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అంటే లేడీస్ ఉంటే ఎవరేం చేసుకోలేరు కదా, నువ్వు కూడా ఉంటే ఏం చేసుకోలేవు. నాకు టోపీ ఉంది, నాకు లాఠీ ఉంది అంటే నీకు ఉండొచ్చు, అది మాకు లేకుండా వచ్చు.
మీరు ఉండేది ఎక్కడమ్మా?
దుండిగల్ తాండా, తాండా 1.
తాండా ఏది?
ఏమంటే న్యాయం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? అది నువ్వు ఒక ఎంఆర్ఓ, నువ్వు ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి?
ఏమన్నా అంటే నేను కూడా రౌడీనే, నేను కూడా చిన్న ఉన్నప్పుడు రౌడీనే, నేను కూడా కట్టెలు.
నువ్వు ఎంఆర్ఓ మాట్లాడాలి.
వాస్తవం లేదండి, వాళ్ళ పేరు చెప్తున్నా.
సార్, మీరు కులం పేరుతో దూషించారంట, లంబాడి
లేదండి,
లంబాడి అది
అది ఇది బయటికి గెంటేసిరంట.
లేదు లేదు లేదండి, అది వాళ్ళు కూడా లేదండి.
లక్ష్మీబాయి ఎవరో తెలుసా సార్ మీకు?
మీకు లక్ష్మీబాయిని తెలియని మా లక్ష్మీబాయితో మాట్లాడాకనే మరి ఇప్పుడు సార్ ఒక విషయం, 2 సంవత్సరాల నుంచి పరిష్కారం కాలేదు. ఈ కిరోసిన్ పోసుకున్న సెకండ్ కి లోపల పిలిపించుకున్నాక అతను కూల్ అయ్యి మాకు పని అవుతుందని సార్ హామీ ఇచ్చింది అంటున్నాడు. ఏ రకంగా మీరు హామీ ఇచ్చినారు?
వాళ్ళది 2023లో పిఓపిలో ఉన్నది డేటా, భూదాన్కి ఉన్నది కనుక పాత అవన్నీ రికమెండేషన్స్తోనే పిఓపి నుంచి వచ్చినాయి. ఇప్పుడు సక్సెషన్ 14 గుంటాస్ వాళ్ళకి అవ్వాల్సిందే, ఆల్రెడీ నిషేధిత జాబితాలో భూదాన్ ల్యాండ్లో ఉన్నది, అందుకనే గవర్నమెంట్లో ఉన్నది. అవి మేము కూడా రిపోర్ట్ పంపించి ఫర్దర్ ఎలాంటి సాయం చేయగలుగుతాం మేము చేస్తామని చెప్తాం.
ఈ మాట రెండు
ఇప్పుడు మీరు బాధితులతో మీవన్నీ కరెక్ట్ అనే మేము సేవగా చేస్తా అని చెప్పారంట.
ఏమని చెప్పలేదు,
10 రోజుల్లో కంప్లీట్ చేస్తాం.
మీరు ఇప్పుడే చెప్పారంట సార్, బాధితులు చెప్పారు మీవన్నీ కరెక్టే ఉన్నాయి
ఏమని లేదండి, తెలుసు కదా.
WP number 29194/2023 ప్రకారము హైకోర్టు ఆదేశాలతో జిల్లా కలెక్టర్ గారు 2023-96 2397 ప్రొసీడింగ్స్ ఇచ్చి మా భూమి భూదాన్ ల్యాండ్ కాదని తేల్చారని వాళ్ళు చెప్తున్నారు.
documents.
వాళ్ళ దగ్గర ప్రొసీడింగ్ ఆర్డర్ ఉంది, అది ఫేక్ అంటారా?
ఏమని
కలెక్టరే ఇచ్చిండు మాకు ఇది భూదాన్ కాదని అని చెప్పి వాళ్ళ దగ్గర ఒకటి
మళ్ళీ తర్వాతనే వాళ్ళే పెట్టారు కదండి, అది కూడా 77 acres వాళ్ళ మళ్ళీ కలెక్టర్ నుంచి పోయింది కదండి, గవర్నమెంట్
కోర్టు ఇచ్చిన ఆదేశాలని వాళ్ళ ఆవేదన అంతే కదా, కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలు కూడా అమలు చేయట్లేదు ఎంఆర్ఓ అంటున్నారు,
అదే అంటున్నా, ఉన్నది. ఇప్పుడు అమల్లో ఉన్న ఆర్డర్స్ని మేము ఫాలో చేస్తాం కదా, దాని గురించి చెప్తున్నాం.
సార్ ఈ 120 సర్వే నెంబర్లో రూమ్ పరిస్థితి ఏంటి సార్?
కోర్టులో ఫైల్ చేసామండి.
సీసీ కెమెరాలు పెట్టుకొని మరి వాళ్ళు అక్కడ అంతగానో చేస్తుంటే మీకు ఇన్ని రోజుల నుంచి ఏం చర్యలు తీసుకోలేదు దానిపైన?
కబ్జాలు చేస్తున్నారు.
ఉన్నది ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఉన్నది, టౌన్ ప్లానింగ్కి అండ్ కోర్టులో కూడా రాస్తాను.
కోర్టు ఆర్డర్ ఉంటే మళ్ళీ హైడ్రాకి ఎందుకు రాశారు సార్? అంటే మీ పరిధిలో మీకు ఒక చట్టం అది ఉంది, భూదాన్ మనకు రెవెన్యూ చట్టం ఉంది కదా.
స్టేటస్ ఉన్నది దాని మీద కూడా.
మీరు సామాన్యులకు న్యాయం, బడా వాళ్ళకి న్యాయం వేరే తేడా చూపెడుతున్నారనేది బయట ఉంది సార్.
సార్ అన్ని ఆరోపణలే ఉన్నాయి కానీ అన్ని పుకార్లే ఉన్నాయి, దానిలో వాస్తవం ఏం లేదు కదా, దానికి ఉన్నది స్టేట్మెంట్
సార్ అది భూదాన్ ల్యాండ్ కాదు అన్నప్పుడు ఆ పేపర్ మీకు సబ్మిట్ చేసి 6 months.
ఏముండదు, ఎందుకంటే లైవ్ అందరికీ అన్ని ఆఫీసులకు వెళ్ళిపోయింది.
ఠీక్, మేము చెప్తాను అన్నాను కదా,
అదొకటి మాకు చెప్పాలి. ఆఫ్ the record ఏం లేదు సార్.
చెప్పాలని నేను ప్లీజ్ don't approach me please.
Sir నేను ఏమంటున్నా, ఆఫ్ the record చెప్పుకోవాల్సింది
sir, జరిగిన విషయం
నేను చెప్తాను
ఏం లేదు.
చెప్పండి సార్.
జరిగిన సందర్భం ఏందో అది ఎక్స్ప్లెయిన్ చేయండి సార్,
బట్ ప్లీజ్ నా ప్లీజ్ ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను, నథింగ్ మోర్
రిక్వెస్ట్ చేయండి.
సార్, ఇప్పుడు లోపల వచ్చారు కదా సార్, ఏం జరిగింది
దాన్ that. చెప్తాం,
అదే
అది చెప్పండి సార్.
అది కూడా చెప్తాం, బట్ not నేను చెప్తాను, నేను ప్లీజ్
అది చెప్పండి సార్, ఏం లోపల వచ్చారు
వాళ్ళు ఆన్ the record కావాలి, వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చిండ్రు, మీ ఆఫీస్ ముందు ఎందుకు ఈరోజు పోసుకున్నారు అనేది ఆన్ the రికార్డే కావాలి. ఆఫ్ the record ఎందుకు సార్ మాకు?
ఇప్పుడు కిరోసిన్ పోసుకోక ముందుకు సమస్య కాలేదు సార్, కిరోసిన్
సార్ ప్లీజ్ don't అది చేయ, నేను చెప్తాను అంటున్నాను.
చెప్పండి సార్.
ఇది
పోసుకున్నాకనే సమస్య
నేను
మ్యాండేటరీ మాకు,
ప్రాబ్లం క్లియర్ అవుతుంది అన్నారు కదా.
మీ ఇష్టం,
ఆఫ్ రికార్డ్ చెప్పండి అంటారంటే వాళ్ళు చేస్తున్న ఆరోపణలు నిజమేనా సార్?
ఇది మ్యాండేటరీ సార్ మాకు.
నేను మీ ఇష్టం ప్లీజ్.
సార్, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు నిజమేనా sir?
I am గోయింగ్ డౌన్.
ఇప్పుడు 6 లక్షలు డిమాండ్ చేసిరని.
నేను చాలా లోగా వెళ్తున్నా, మీకు తెలుసు, నేను చెప్పాను.
भाई साहब 6 लाख रुपए डिमांड करे बोल के वही बोल रहा बंदा।
आप साहब वो बोलता सब जर्रा में हेल्थ ठीक नहीं है मेरा, इसके वास्ते बोलता
సార్ నేను ఏమంటున్నా సార్, 2 minutes explain చేయండి సార్. ఎందుకు ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి లేని పేపర్లో ఈ రోజు కిరోసిన్ పోసుకుంటేనే రైట్ అయిందా?
సార్. I'm feeling చాలా లో, నేను చాలా అదే. అరే భాయ్ సాబ్ నేను చెప్తున్నాను, ఇస్తాను సార్.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి సార్. సార్
ఓకే,
చెప్పండి సార్, ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు వచ్చి అది చెప్పిన.
సార్ ఏం జరిగింది చెప్పండి సార్. లోపల వచ్చారు కదా, అదొక్కటే చెప్పండి.
మీ రెవెన్యూ అధికారులు 6 లక్షలు డిమాండ్ చేస్తున్నారు అంటున్నారు ఆయన బయట, నిజమేనా అది?
అందులో అవాస్తవం అది. అది మేము కూడా చెప్పాము, అది అడిగాము మేము కూడా, మాకు సాక్షులు ఇవ్వండి, ఎవరి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, మా పేరు చెప్పి ఎవరెవరు బయట ఏమేమి చేస్తున్నారు వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వమని చెప్పాము.
ఇదే విషయంలో గతంలో కూడా
వాళ్ళకు కూడా ఫోన్లో నేను వాళ్ళకు కూడా ఫోన్లో ఎవరెవరు చేశారు వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వమని చెప్పాను. ఓకే, తీసుకోండి.
పెద్ద కంపెనీకి అంటగడుతున్నారు సార్, బడా కంపెనీ.
లే దాంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. వాళ్ళకు కూడా ఒప్పుకున్నారు, మన పోలీస్ ముందు కూడా చెప్పారు, వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఏమేమైంది సార్, వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా పోలీస్ రికార్డు
మీరు అదే తహసీల్దార్గా సీట్లో ఉన్నప్పటి నుండి కబ్జాలు ఎక్కువవుతున్నాయి మీ పరిధిలో. మీ ఆఫీస్కి కూతవేటు దూరంలో 40 రూమ్లు నిర్మాణం జరిగినాయి. మీరు ఎన్నిసార్లు పత్రికా వాళ్ళు రాసినా యాక్షన్ తీసుకోలేదు, ఎందుకని?
అవి అన్నీ కోర్టు పరిశీలనలోనే ఉన్నది, దాన్ని చూసుకొని మేము చూస్తూనే ఉంటాం. ఓకే, మేము ఆల్రెడీ యాక్షన్.
మీ గవర్నమెంట్ కౌన్సిల్ లాయర్లు కూడా ఉంటారు కదా, గవర్నమెంట్ లాయర్స్.